ఇక్కడ ఈ యొక్క గిబియోనీయులు యెహోషువ పక్షం చేరారు. అయితే గిబియోనుల మీదకి ఐదుగురు రాజులైన అమోరీయులు వారి మీదకి యుద్ధం వచ్చారు. ఐదుగురు రాజులు వారి సైన్యం ఈ గిబియోనుల మీదకి వస్తే వాళ్ళు ఏం చేయగలరు? వెంటనే వాళ్ళు ఏం చేశారంటే యెహోషువకు వర్తమానం పంపారు. అయ్యా, మేము ఆపదలో ఉన్నాం, మాకు వచ్చి సహాయం చేయండి. ఆరో వచనంలో గిబియోనీయులు మన్యములో నివసించు అమోరీయుల రాజులందరూ కూడి మా మీదకి దండెత్తి వచ్చున్నారు గనక నీ దాసులను చేయి విడవక త్వరగా మా యొద్దకు వచ్చి మాకు సహాయం చేసి మమ్మల్ని రక్షించమని గిల్గాల్లో దిగిన పాలెంలో యెహోషువకు వర్తమానము పంపగా. కాబట్టి వీళ్ళందరూ గిబియోనులు వేడుకున్నారు యెహోషువను. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనం కూడా కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు దేవుణ్ణి వేడుకోవాలి. మనకు సహాయం చేసేవాడు ఆయనే. వాళ్ళు చక్కగా రాయబడిన మాటలు ఏమిటంటే, నీ దాసులను చేయి విడవక త్వరగా మా యొద్దకు వచ్చి మాకు సహాయం చేసి మమ్మల్ని రక్షించు. దేవునితో ఇవే మాటలు చెప్పాలి. మనం కూడా కష్టాల్లో ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, మరి ఇలాంటి యుద్ధాలలో, ఆత్మీయ యుద్ధాలలో, పోరాటాల్లో ఉన్నప్పుడు, మరి ఏమీ దిక్కు తోసినప్పుడు మనం చేయాల్సిన ప్రార్థన ఇదే. చూడండి, కీర్తన గ్రంథం నలభై ఆరు మొదటి వచనం. కీర్తన గ్రంథం నలభై ఆరు మొదటి వచనం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కాబట్టి దేవుని మనం ఆశ్రయించాలి. ఇక్కడ గిబియోనులు కష్టం వచ్చినప్పుడు యెహోషువకు మనవి చేశారు. అప్పుడు యెహోషువ అంటే మరి ఆయన పేరుకు మరి దేవుడు రాజు అనే పదాన్ని వస్తుంది. జాషువా అంటే జీసస్ is king అని, లేకపోతే జీసస్ is salvation అని వస్తుంది. కాబట్టి యేసు ప్రభు వారు రక్షించేవాడు. కనుక మనం రెండు పనులు చేయాలి. మనకు ఆపదలు వచ్చినప్పుడు గిబియోనులు ఎలా యెహోషువకు మొరపెట్టుకున్నట్టుగా మనం కూడా మన దేవునికి మొరపెట్టాలి. అది మొదటిది. రెండవది, మన తోటి వాళ్ళు ఎవరైనా కష్టంలో ఉండి ఆపదలో ఉండి మనకు సహాయం చేయమని చెప్తే మనం కూడా యెహోషువ వలె వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉండాలి. నాకెందుకులే అనకూడదు. ఇప్పుడు యెహోషువ గిబియోన్లోకి వెళ్ళి సహాయం చేశాడు కదా, మన తోటి వారు, మన అక్కర్లో ఉన్నవారు ఏదైనా సహాయం చేయండి అని మనకు మనవి చేస్తే మనం దాన్ని ఆ యొక్క మనవి ఆలకించాలి, వారికి సహాయం చేయాలి. అది మొదటి విషయం. రెండవది ఏమిటంటే, దేవుడు వెంటనే మరి ఈ యొక్క చూడండి ఆ మాటలు. దేవుడు వారికి వాగ్దానం ఇచ్చి ఎనిమిదవ వచనం. అప్పుడు యెహోవా, చదవండి, చదవండి అమ్మా.
అప్పుడు యెహోవా వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడును నీ ఎదుట నిలువడని యెహోషువతో సెలవీయగా.
భయపడకుము, అప్పగించున్నాను. రెండవది ఏమిటంటే దేవుని యొక్క గొప్ప వాగ్దానం యెహోషువకు వచ్చింది. మనం యుద్ధంలో విజయం సాధించాలంటే ఇప్పుడు మనం కూడా యుద్ధంలో ఉన్నాం. మనం అందరం కూడా విశ్వాసంలో యుద్ధంలో, మన యుద్ధానికి బైబిల్లో ఒక పేరు ఇచ్చింది. ఏం పేరు ఇది? పోరాటం. ఏ పోరాటం ఇది? మంచి పోరాటం కదా. అన్యులు చేసేది, తీవ్రవాదులు చేసేది చెడ్డ పోరాటం అయితే, క్రైస్తవులు చేసేది ఏంటిది? మంచి పోరాటం. పౌలు అంటాడు మంచి పోరాటం పోరాడుతుంది. మనం పోరాటంలో ఉన్నాం కాబట్టి ఈ పోరాటంలో మనం ఉన్నప్పుడు దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏమిటంటే, అప్పుడు యెహోవా వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించినాను, వారిలో ఎవడునూ నీ ఎదుట నిలవడని యెహోషువతో సెలవీయగా. కాబట్టి దేవుడు మరి ఆ విధంగా వాగ్దానం ఉంది. దేవుని బిడ్డలంగా మనం మరి వాగ్దానం చేతబెట్టుకోవాలి. కనుక వాగ్దానం రోమా ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. రోమా ఎనిమిది ముప్పై ఒకటి దొరికిందా? రోమా ఎనిమిది ముప్పై ఒకటి.
ఎట్లుండగా ఏమనగా దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు?
ఇట్లండుగా ఏమందుము? దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు?
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు.
కనుక దేవుని యొక్క వాగ్దానములు దేవుడు మనకిస్తాడు. కొన్నిసార్లు పోరాటాలు, యుద్ధాలు, కష్టాలు వచ్చినప్పుడు దేవుడు మనకు వాగ్దానం ఇస్తాడు. బైబిల్లో ఉంది, వాగ్దానం చేయవాడు నమ్మదగినవాడు, వాగ్దానములను క్రీస్తునందు అవునన్నుంటట్టుగానే ఉన్నవి. చూడండి మాటలు మొదటి రాజులు ఎక్కడ మాట, మొదటి రాజులు ఎనిమిదో అధ్యాయం యాభై నాలుగు. మొదటి రాజులు ఎనిమిదో అధ్యాయం లేదా ఇక్కడ యాభై నాలుగో వచనం దొరకలేదు. ఎనిమిది యాభై ఆరు. మొదటి రాజులు ఎనిమిది యాభై ఆరు.
ఎట్లనగా తాను చేసిన వాగ్దానం
ఎట్లనగా తాను చేసిన వాగ్దానం అంతటిని బట్టి
ఇశ్రాయేలీయులకు తన జనులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రం కలుగును గాక. తన దాసుడైన మోషే ద్వారా ఆయన చేసిన శుభవాగ్దానంలో ఒక్క మాట అయినను తప్పిపోయినది కాదు.
కాబట్టి ఆయన చేసిన శుభవాగ్దానంలో ఒక్కటి కూడా తప్పిపోలేదు. మోషేకు దేవుడు చేసిన వాగ్దానంలో ఒక్కటి కూడా తప్పిపోలేదు. కాబట్టి దేవుడు వాగ్దానం చేయని వాడు నమ్మదగిన వాడు. ఆయన వాగ్దానం ఇస్తాడు, వాగ్దానం నెరవేరుస్తాడు. ఇక్కడ యెహోషువకు దేవుడు వాగ్దానం ఇస్తాడు, నువ్వు భయపడకు యెహోషువ, నీ చేతికి వారిని అమోరీయుల రాజులు వారి సైన్యమంతటిని మీ చేతికి అప్పగిస్తున్నాను అనగానే తర్వాత ఏం జరిగిందంటే మూడవదిగా మరి ఎంతో విధేయతతో ఈ యొక్క యెహోషువ రాత్రి అంతా నడుచుకుంటూ ప్రయాణం చేశాడు. తొమ్మిదవ వచనంలో యెహోషువ గిల్గాలు నుండి ఆ రాత్రి అంతా నడిచి వారి మీద హఠాత్తుగా పడెను. టాక్టిక్స్ ఏమిటి? రాత్రి అంతా కొన్ని వందల మంది వేల మంది సైన్యాన్ని తీసుకొని మరి అమోరీయుల ఆ రాజు మీదకి సైన్యం మీదకి రాత్రంతా ఆయన ప్రయాణం చేసి వస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలంగా మనం కూడా ఏంటంటే విధేయతతో దేవుని వాక్యాన్ని చేతపట్టాలి. విశ్వాసంతో మనం యాక్ట్ చేయాలి. విశ్వాసం ఒకటే సరిపోదు. విశ్వాసము బైబిల్లో ఉంది, క్రియలు లేని విశ్వాసము మృతము. క్రియలు లేని విశ్వాసం మృతము. అంటే విశ్వాసం ఉండాలి, క్రియలు కూడా ఉండాలి. నా విశ్వాసం నాకుంది అని చెప్పి నువ్వు కదలకుండా అక్కడే ఉంటే దేవుడు విజయం ఇచ్చేవాడు యెహోషువకు? దేవుడు వాగ్దానం ఇచ్చాడు, యెహోషువకు విశ్వాసం ఉంది. ఆ విశ్వాసంతో ప్రయాణం చేశాడు, రాత్రంతా ప్రయాణం చేశాడు. అట్లా మన ప్రయత్నం మనం చేయాలి. మనం ప్రయత్నం చేయకపోతే దేవుడు మనకేమి చేయలేదు. కాబట్టి మనం యాక్ట్ చేయాలి. నూట నలభై నాలుగవ కీర్తన మొదటి వచనం, కీర్తనల గ్రంథం నూట నలభై నాలుగు మొదటి వచనం. నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నతింపబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. కాబట్టి నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా సన్నతింపబడునుగాక. దేవుని బిడ్డలంగా మనం ఎలా ఉండాలంటే మొట్టమొదటిగా ఆ దేవుని సహాయం కొరకే ఆయన పిలవాలి. రెండవది దేవుని వాగ్దానాల మీద నమ్మకం పెట్టాలి, విశ్వాసం పెట్టాలి. మూడవది క్రియలతో వాస్ విశ్వాసంని నెరవేర్చాలి. రాత్రంతా ప్రయాణం చేశాడు. నాలుగవది మనం చూస్తున్నాం, అప్పుడు ఏం చేశాడంటే దేవుడు ఆ పదో వచనం చూడండి, పదో అధ్యాయం పదో వచనం. అప్పుడు యెహోవా ఇజ్రాయేల్ ఎదుట వారిని కలవరపరచగా యెహోషువ గిబియోను ఎదుట మహాఘోరముగా వారిని హతం చేసి.
ఇశ్రాయేలీయుల ఎదుట వారిని కలవరపరచగా యెహోషువ గిబియోను ఎదుట మహాఘోరముగా వారిని హతం చేశాడు.
చూసారా? కాబట్టి దేవుడే కలవరాన్ని తీసుకొచ్చాడు, దేవుడే కన్ఫ్యూజన్ తెచ్చాడు.
మనం దేవుని మీద ఆధారపడి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మాట ప్రకారం శత్రువుల మీద యుద్ధానికి వెళ్తే మన శత్రువులు మనుషులు కాదు. ఎలా మన పోరాడినది మనుషులతో శరీరాలతో కాదు, కానీ అంధకార సంబంధులకు ఆ నాదులతో, ఆకాశమండల దురాత్మల సమూహంతో పోరాడుచున్నాం. శత్రువు అయిన అపవాది మన శత్రువు. మనం పోరాడ దేవుడే కొన్నిసార్లు మన తరపున యుద్ధాన్ని చేస్తాడు. చూడండి, నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం. నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై ఏడు.
నన్ను బట్టి మనుషులు
నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసేదను, నీవు పోయి స్వదేశంలో వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులను ఎదురుండి పారిపోనట్లు చేసేదను. దేవుడు అంటున్నాడు, దేవుడు చెప్పిన మాట, నీవు పోవు స్వదేశంలో వారిని ఓడగొట్టి. కాబట్టి దేవుడే జోక్యం చేసుకుంటాడు, దేవుడే యుద్ధం చేస్తాడు. ఇక్కడ దేవుడు వారిని కన్ఫ్యూజ్ చేశాడు, కలవరం కలిగించాడు. దేవుడు కలవరం కలిగించాడు కాబట్టి జరిగింది ఏంటంటే మరి వాళ్ళంతా గందరగోళానికి గురయ్యారు. కొన్నిసార్లు దేవుడు ఇశ్రాయేల్ పక్షంగా యుద్ధం చేసే దేవుడు, నీ పక్షంగా నా పక్షంగా మనం చేయాల్సింది ఏమీ లేదు. దేవునికి మనం అప్పచెప్పుకుంటే చాలు, దేవుడే మన పక్షంగా. మొట్టమొదటిగా దేవుడు వాగ్దానం చేశాడు. రెండవది దేవుడు వారిని కలవరపరిచాడు. ఎప్పుడైతే దేవుడు వారిని కలవరపరిచాడో ఈ యొక్క యెహోషువ అనేకులను హతం చేశాడు. అది మూడవది. ఇక నాలుగవది జరిగింది ఏంటంటే ఇక్కడ చూడండి, నాలుగవది మరి దేవుడట వారిని వడగండ్లతో చంపివేశాడు. పదకొండవ వచనం, మరియు వారు ఇశ్రాయేలు ఎదుట నుండి బేత్‌హోరోనునకు దిగిపోవు త్రోవను పారిపోవచుండగా వారు అజేకాకు వచ్చే వరకు యెహోవా ఆకాశం నుండి గొప్ప వడగండ్లను వారి మీద పడవేసెను. గనుక వారు దాని చేత చనిపోయిరి. ఇశ్రాయేలు కత్తివాత చంపిన వారి కంటే ఆ వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయిరి. ఇప్పుడు ఇప్పుడు దేవుడు ఇక్కడ మూడు పనులు చేశాడు. ఒకటి చెప్పండి, ఒకటి దేవుడు ఏం చేశాడు? ఒకటి వాగ్దానం చేశాడు. రెండవది రెండవది శత్రువుల కలవరం చేశాడు. మూడవది వడగళ్ళు కురిపించాడు. ఎంతమంది అయితే పారిపోతున్నారో వారందరి మీద వడగళ్ళు కురిచాడు. ఆ రోజున కత్తి చేత ఎంతమంది యెహోషువ తన ఇశ్రాయేలు సైన్యం చంపారో వారందరికంటే వడగళ్ళ చేత చచ్చిన వారి సంఖ్య ఎక్కువ. చూడండి, ఇశ్రాయేలు కత్తివాత చంపిన వారి కంటే ఆ వడగండ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయిరి. దేవుడు ఆ విధంగా తీసుకొని వచ్చారు, గొప్ప విజయం వారికి ఇచ్చాడు. కాబట్టి దేవుడు మన దేవుడు విజయాన్ని ఇచ్చే దేవుడు. కాబట్టి దేవుడే మన పక్షంగా యుద్ధం చేస్తాడు. దేవుడు నమ్ముకుంటే చాలు. ఇక్కడ వాగ్దానం ఇచ్చే దేవుడు, తర్వాత రెండవది కలవరపరిచే దేవుడు, మూడవది వడగండ్లను శత్రువులను చంపించే దేవుడు. అంటే దేవుని బిడ్డలట, దేవుని బిడ్డల కొరకు సృష్టి వారికి అనుకూలంగా పనిచేస్తుంది. దేవునికి విధేయత చూపించే వారి కొరకు ఈ విశ్వము వారికి అనుకూలంగా మరి అనుకూలం చేస్తుంది. దేవునికి అవిధేయతల కొరకు ప్రకృతి వారికి విరుద్ధంగా. ఉదాహరణకి ఈ సముద్రంలో యోనా ఎక్కినప్పుడు యోనా అవిధేయత చూపించాడు, ఆ సముద్రంలో ముంచేశారు, సముద్రంలో ఎత్తిపడేశారు, తుఫాను వచ్చింది. ఎందుకు తుఫాను వచ్చింది అంటే మనం చెడ్డ పనులు చేస్తే, అవిధేయత చూపిస్తే సృష్టి కూడా, విశ్వం కూడా మనకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఒకవేళ మనం దేవునికి విధేయత చూపిస్తే ఈ విశ్వం మనకు అనుకూలంగా చేస్తుంది. కాబట్టి ఇక్కడ వడగండ్లు చేత శత్రువులు చంపబడ్డారు. విశ్వము దేవుడు మరి వారిని చంపేటట్లుగా చేశాడు. అర్థమైందా? కాబట్టి అది నాలుగవది. తర్వాత ఏం జరిగిందంటే చూడండి, ఇప్పుడు పన్నెండవ వచనంలో యెహోషువ ప్రార్థన చూద్దాం. యెహోవా ఇశ్రాయేలు ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేశాడు. సూర్యుడా నీవు గిబియోన్లో నిలువుము, చంద్రుడా నీవు అయ్యలోన్లో నిలువుము. జ జ ఇప్పుడు ఇలాంటి ప్రార్థన చేయడానికి ఎంతో ధైర్యం ఉండాలి కదా. ఎవరన్నా పట్టుకొని సూర్యుడా నువ్వు ఆగిపో అంటారా, చంద్రుడా నువ్వు ఆగిపో అంటారా? కానీ సాక్షాత్తు సూర్యుని ఆజ్ఞాపిస్తున్నాడు, దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా ఈ రాత్రి అంతా ఇది రాత్రి కాకుండా ఇట్లాగే ఉంటే శత్రువులందరూ చంపివేస్తాం అని చెప్పి ఆ శత్రువులందరూ చంపడం కోసం ఒకరోజు టైం ఎక్స్టెండ్ అయింది. కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ఈయన ప్రార్థన చేశాక దేవుడు ఆయన ప్రార్థన విన్నాడు, సూర్యుడు ఆగిపోయాడు, చంద్రుడు కూడా ఆగిపోయాడు. చూడండి, జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకున్న వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగాడు. ఒకవేళ చీకటి కనుక అయితే ఏమవుతుంది? వాళ్ళ చీకట్లో వాళ్ళు పారిపోతారు. ఒక్క శత్రువుని కూడా, అమోరీయులను ఒక్కరిని కూడా బ్రతకడానికి వీల్లేదు. కాబట్టి ఏం చేయాలంటే నాకు వెలుగు కావాలి ప్రభా, సూర్యుని ఆపే. ఇటువంటి ప్రార్థన ఇది. ఇప్పుడు సైన్స్ ప్రకారం ఇది ఎలా సాధ్యం? ఇప్పుడు సూర్యుడు ఆగిపోయాడంటే, చంద్రుడు ఆగిపోయాడంటే అర్థమైంది. సూర్యుడు ఆగిపోయాడంటే సూర్యుడేమి ఆగడు. అంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది కనుక ఇరవై నాలుగు గంటలు ఏర్పడతాయి, అంతే కదా. అంటే ఇప్పుడు సూర్యుడు కదలకుండా ఉంటాడు, మరి సూర్యుడు ముందుకు పోవట్లేదంటే అతంటే భూమి తిరగట్లేదు, భూమి నిశ్చలంగా తిరగటం ఆగిపోయింది, రొటేషన్ ఆగిపోయింది.
ఒకవేళ భూమి తిరగడం ఆగిపోతే ఏమైద్ది? మనం సైకిల్ మీద వస్తున్నాం, మోటార్ సైకిల్ మీద వస్తున్నాం అనుకోండి, సడన్గా బ్రేక్ వేస్తే రన్నింగ్లో ఉంటే ఏమి కాదు, తిరుగుతూ ఉంటే ఏమి కాదు, సడన్గా బ్రేక్ వేస్తే కింద పడిపోతుంది. అప్పుడు ఈ భూమి తిరగకుండా ఉండి ఉంటే ఏమయ్యేదంటే ప్రకృతి వినాశనం అయ్యేది. సో సుడిగుండాలు, తుఫానులు, సునామీలు, భూకంపాలు, ఈ భూమంతా ప్రళయం వచ్చి ఎక్కడో కొట్టుకొని పోయేది, ఈ అనంత లోకంలో విశ్వంలో కలిసిపోయేది. కానీ దేవుడు భూమి ఆగినప్పటికీ సరే దాన్ని స్థిరంగా ఉంచాడు. నిజంగా అట్లా ఒక రోజు కాదు, ఒక గంట కాదు, రెండు గంటలు కాదు, ఇరవై నాలుగు గంటలు భూమి తిరగకుండా అట్లా ఆగిపోయింది. ఎంత విచిత్రం ఇది. ఇప్పుడు మన మోటార్ సైకిల్ మీద రన్నింగ్లో ఉంటేనే బండి కదులుతుంది, ఆగితేమా కాళ్ళ కింద పెట్టకుండా అట్లా ఆగు కింద పడిపోతాం. అట్లాగే భూమి కూడా ఆగిపోతే అది ఎక్కడో పడిపోతుంది. కానీ దేవుడు అద్భుతంగా చేశాడు. సూర్యుడు ఆగిపోయాడు. సూర్యుడు ఆగిపోయాడంటే భూమి తిరగడం ఆగిపోయింది, ఇరవై నాలుగు గంటలు ఆగిపోయింది. ఇప్పటికి కూడా చరిత్రలో ఈ ఖగోళ శాస్త్రవేత్తలకి ఒక రోజు తేడా వచ్చిందని అర్థం కావట్లేదట. యెహోషువ కాలంలో అంటే వాళ్ళకు బైబిల్ గురించి తెలియకపోవచ్చు, కానీ ఎక్కడ మిస్ అయింది, ఒక రోజు ఎక్స్టెండ్ అయింది, చరిత్రలో ఇది ఎక్కడో జరిగింది అనేది వాళ్ళకు ఖగోళ శాస్త్రవేత్తలకు అంతుపట్టడం లేదు. అయితే బైబిల్ చెప్తుంది ఒక రోజు ఆగిపోయింది. మనం గతంలో కూడా హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు ఆ ఆ ఎండ నీడ ఏమైంది, ఆ నీడ ఏమైంది, వెనక్కి వచ్చింది. సూర్యుడు ఎటు పోయే సూర్యుడు ఏమయ్యాడు, వెనక్కి వచ్చాడు, పది అడుగులు వెనక్కి వచ్చాడు. అంటే అప్పుడు భూమి ఇటు తిరిగే భూమి ఏం చేసింది, యాంటీ క్లాక్ వైజ్ వెనక్కి తిరిగింది. వెనక్కి తిరగటం వల్ల కూడా ప్రమాదమే, కానీ వెనక్కి తిరిగింది. సూర్యుడు పన్నెండు గంటల నుంచి నాలుగు గంటలకు పోయేవాడు, మళ్ళీ నాలుగు గంటల నుంచి మళ్ళీ రెండు గంటలకు వచ్చాడు. అంటే వెనక్కి వచ్చాడు, ముందుకు పోయే సూర్యుడు వెనక్కి వచ్చాడు. నీడ అటు పోయే నీడ ఇటు వచ్చిందంటే అర్థమైంది, వెనకకు వచ్చింది నీడ. అంటే భూమి ఇట్లా తిరగాల్సింది ఇటు తిరిగింది. అక్కడ అద్భుతం జరిగింది. ఇక్కడేమో వెనకకు తిరుగులేదు, ముందుకు తిరగలేదు, అట్లాగే ఆగిపోయింది. ఎంత అద్భుతం! ఒక సామాన్య మానవుని ప్రార్థన, ఒక విశ్వాసి, ఒక దైవభక్తుడు దైవజనుడు చేసిన ప్రార్థనను బట్టి సూర్యుడా నీవు గిబియోన్లో ఆగుము, చంద్రుడా నీవు అయాలోన్లో నిలువు అనగానే ఆగిపోయింది. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం. మార్కు పదకొండు ఇరవై నాలుగు.
అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుతున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడు.
అందుచేత ప్రార్థన చేయనప్పుడు నమ్ముడి.
అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
కాబట్టి మనం ఏవైతే అడుగుతున్నామో అవి కలుగుతాయి.
నేను దేని గురించి ప్రార్థన చేస్తాను? ఇప్పుడు నేను సూర్యుడు ఆపమని చెప్తున్నాను, సూర్యుడు ఆగిపోతాడు అని నమ్మాడు ఆయన. ఎవరు? యెహోషువ. చంద్రుడు ఆగిపోమన్నాడు, చంద్రుడు ఆగిపోయాడు. అట్లాగే మనకు కూడా ఏదైనా అక్కర వస్తే దేవుడు నాకు ఇది ఇస్తాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు నమ్మకంతో అడగాలి. నమ్మకం లేకుండా ఆ దేవుడు చేస్తాడో చేయడో. చూడండి ఆ మాటలు ఇరవై రెండు నుంచి చదువుతాను. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి, ఎవడైనను ఈ కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిని ఎల్లనూ పొంది ఉన్నారని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో. కాబట్టి నమ్మకంతో అడగాలి. మనం ఏం చేస్తామంటే ప్రార్థన చేద్దాం, అవుతుందో కాదో అపనమ్మకంతో సందేహంతో అడగకూడదు. నమ్మకంతో విశ్వాసంతో దేవునికి ప్రార్థన చేయాలి. కాబట్టి చరిత్రలో ఇది గొప్ప ప్రార్థన. కాబట్టి what God can do prayer can do అన్నాడు ఒక ఆయన. దేవుడు ఏం చేయగలడో ఒక వ్యక్తి ప్రార్థన అది చేస్తుంది. సూర్యుడిని చంద్రుని ఆపే శక్తి ఎవరికి ఉంది? దేవునికే ఉంది, దేవునికే ఉంది. కానీ ఒక వ్యక్తి విశ్వాసి ప్రార్థనతో అది ఆగిపోయింది. అదేవిధంగా ఏలియా ఆకాశం నుంచి వర్షం కురిపితోని ప్రార్థన చేస్తాడు. మళ్ళీ కురిపించమని దేవుడు వర్షాన్ని కురిపించేదేవరు, ఆపేదేవరు? దేవుడే. కానీ అదే ఒక విశ్వాసి ప్రార్థన కూడా వర్షాన్ని ఆపివేసింది. ఇలా దేవుడు ఏదైతే చేయగలడో ఒక మనలో శక్తి లేదు, మనం సాధారణమైన వ్యక్తులం, కానీ మనకున్న ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, కానీ విశ్వాసంతో అడిగాడు, ఆకాశం వర్షింపలేదు, భూమి తన ఫలమీయలేదు. కాబట్టి అలాంటి మనం నమ్మకంతో దేవునికి ప్రార్థన చేయాలి. చివరికి ఏడవది ఏంటంటే ఇక్కడ రాయబడింది, మరి చూడండి ఆ మాటలు పద్నాలుగో వచనం, యెహోవా ఒక నరుని దినం, యెహోషువ పది పద్నాలుగు, యెహోవా ఒక నరును మనవి వినిన ఆ దినం వంటి దినము దానికి ముందే కానీ దానికి తర్వాతనే కానీ ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలు పక్షంగా యుద్ధం చేసెను. కాబట్టి దేవుడు మొట్టమొదటిగా ఆయన వాగ్దానం ఇచ్చాడు ఒకటి. రెండవది ఏం చెప్పుకున్నాం? వడగండ్ల చేత శత్రువుల్ని చంపివేశాడు. మూడవది మరి ప్రార్థనకు జవాబు ఇచ్చాడు. నాలుగవది ఇశ్రాయేల్ పక్షంగా యుద్ధము చేశాడు. కాబట్టి దేవుడు మన పక్షంగా యుద్ధం చేశాడు దేవుడు. కనుక దేవుని బిడ్డలమైన మనం మరి యెహోషువ వలె వాగ్దానం చేత పట్టుకొని విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి ఈ ప్రార్థన సృష్టిని భూమిని కంపింపజేసింది. ప్రార్థన సూర్యుని ఆపింది, ఆకాశం నుంచి వర్షాన్ని ఆపింది. మరి పౌలు సీలలు ప్రార్థన చేస్తే ఏమైంది? అక్కడ భూకంపం వచ్చింది చెరసాలలో. ప్రార్థనకి ఏదైనా సాధ్యం, అయితే నమ్మకంతో మనం ప్రార్థన చేయాలి. కాబట్టి మన నమ్మకంతో దేవుని వైపు చూస్తే, సహాయం చేయమని చెప్తే దేవుడే మన పక్షంగా యుద్ధం చేస్తాడు. దేవుడే మనకు అనుకూలంగా యుద్ధం చేస్తాడు. మనకు శత్రువు మీద విజయం ఇస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం, రోమా ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం.
అయినను మనల్ని ప్రేమించిన
అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం, we are more than conquerors, అత్యధికమైన విజయం మనకు.
మనము వీటన్నిటి అత్యధిక
ఎందుకంటే దేవుడు మన పక్షంగా పోరాడుతున్నాడు, యుద్ధం చేస్తున్నాడు. అయితే మనం ఏంటంటే నమ్మకంతో విశ్వాసంతో ముందుకు కదలాలి, దేవుని వాగ్దానాలు చేతబట్టాలి, దేవుడి కొరకు ప్రార్థన చేయాలి. ఆ విధంగా చేస్తే యెహోషువ వలె మనం కూడా పవిత్రంగా, పరిశుద్ధంగా, ప్రార్థనాపూర్వకంగా విశ్వాసంతో జీవిస్తాం. దేవుడి వాక్యమును దీవించుగాక. ప్రార్థన చేద్దాం.